అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, దేవుడు ఈ వాక్యం ద్వారా యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబుతో చెప్తున్నాడు ఏమంటే, ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు కూడా నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు కూడా నిన్ను విడువనని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. అంటే దేవుని చిత్తానుసారంగా ఆయన నడుస్తున్నాడు. దేవుని అందరి భయము భక్తి కలిగి జీవిస్తున్నాడు. దేవుడు చెప్పినట్టుగా ఆయన వెళ్తున్నాడు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని వారి దీవెనలు పొందుకొని దేవుని విషయమై ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో వాటన్నిటిని చేస్తూ వెళ్తున్నాడు అనమాట. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉంటానని చెప్తున్నాడు. నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను విస్తరింపజేస్తాను, నీకు సహాయం చేస్తాను, అన్ని విధాలుగా మాట్లాడుతున్నాడు అన్నమాట. అలాగే దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో కూడా చెప్తున్నాడు ఏమంటే, నువ్వు కూడా దేవుని అందలి భయము భక్తి కలిగి జీవిస్తే, దేవుని ఆజ్ఞలు పాటిస్తే, ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవిస్తే, ఆయనకు లోబడితే, నీ జీవితంలో ఏదైనా జరగని నా తండ్రి చిత్తమే నేను చేయాలి అని నువ్వు ఆశపడినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు తోడై ఉండి నీవు వెళ్ళే ప్రతి స్థలములో కూడా నిన్ను కాపాడుతాడు. అలాగే నువ్వు వేరే వేరే దేశాలకు వెళ్ళిపోయినా, ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా మరలా తిరిగి ఈ దేశానికి తీసుకొస్తాను నిన్ను. తీసుకొచ్చి దేవుడు నీతో ఏమైతే చెప్పాడో ఖచ్చితంగా అది నెరవేర్చుతాడు, నిన్ను విడువడు అని వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి దేవుడు ప్రతి మనిషిని ఈ భూమి మీదకి రప్పించడం వెనక ఒక ఉద్దేశం ఉంది. ఎవరిని కూడా వేస్ట్గా దేవుడు చేయలేదు, ఎవరిని కూడా పనికి రాకుండా దేవుడు చేయలేదు. భూమి మీదకి దేవుడు రప్పించిన ప్రతి మనిషిని బట్టి కూడా వారి పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. చాలామంది దేవునికి లోబడతారు. ప్రభా చెప్పండి తండ్రి, నేనేం చేయాలి అని అడుగుతారు. కొంతమంది వచ్చి దేవుడు చెప్తున్నా కూడా పట్టించుకోరు. ఉండు ప్రభా, మళ్ళీ మాట్లాడుకుందాంలే ఉండు, అంత లోకం పోతుంది తావా అని చెప్పి వెళ్ళిపోతారు. కాబట్టి లోబడేవారు ఎవరైనా సరే దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతారు. మీకు ఆయన ఏ ఉద్దేశంలో కలిగి ఉన్నాడో అవన్నీ చెప్తాడు. Praise the lord. కాబట్టి దేవుని మాట వినండి, దేవునికి లోబడండి, ఆయన చిత్తాన్ని చేయండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. Praise the lord. ఎలా చూసుకున్నా కానీ ఒకవేళ నువ్వు దేవుని మాట వినలేదేమో, పట్టించుకోవట్లేదేమో, ఖచ్చితంగా దేవుడు వినేలాగా చేస్తాడు.
ఆయన వైపు మరలా నిన్ను తిప్పుకుంటాడు. తిప్పుకొని ఖచ్చితంగా నిన్నైతే వదలడు. ఖచ్చితంగా నీ పట్ల ఆయన ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో అది ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు. ఎందుకంటే మన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మాట ఇచ్చాడంటే అయిపోయినట్లే, మళ్ళీ జరుగుతుందో జరగదో అనే ఆలోచన ఉండదు, ఖచ్చితంగా జరుగుతుంది. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవునికి లోబడండి, ఆయన మాటకు విధేయత చూపించండి, ఆయన ఆజ్ఞలు మీ హృదయంలో దాచుకోండి, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అలాగే ఆయన చిత్తం ఏదైతే ఉందో అది మీ జీవితంలో జరిగిస్తాడు. Praise the lord. దేవుని చిత్తాన్ని చేయడం కంటే గొప్ప ధన్యత మనకేముంది? ఏమీ లేదు. ఈ లోకంలో ఏమీ లేదు. ఈ లోకం కొరకు ప్రయాసపడకండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు అందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఏమంటే, నీ పట్ల నాకు ఒక ఉద్దేశం ఉంది, నేను అది నెరవేర్చాలని ఆశపడుతున్నాను, నిన్ను విడువను, ఖచ్చితంగా నేను అనుకున్నది నా ఉద్దేశాన్ని ఖచ్చితంగా జరిగించి తీరుతానని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు, సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, మీ కొందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. నాయన ప్రభా, మా పట్ల మీరు నాయన ప్రభా ఒక ఉద్దేశం కలిగి ఉన్నామని దేవా నాకు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ భూమి మీదకి నాయన ప్రభా ఏ మనిషిని కూడా నాయన ప్రభా మీరు ఒక ఉద్దేశం లేకుండా, ప్లానింగ్ లేకుండా తీసుకురాలేదు దేవా. ఎవరిని కూడా వేస్ట్గా చేయలేదు, ఎవరిని కూడా పనికి రాకుండా చేయలేదు. ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక ఉద్దేశం, ప్లానింగ్ కలిగి ఉన్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరు కూడా తండ్రి, నా పట్ల మీకు ఏ ఉద్దేశం ఉంది తండ్రి, నా పట్ల మీరు ఏ చిత్తం కలిగి ఉన్నారు చెప్పండి, మేము నెరవేర్చడానికి ప్రయత్నిస్తాం, మీకు లోబడతాము, మీ ఆజ్ఞలు బట్టి నడుచుకుంటామని ఎంతమంది మీకు లోబడుతున్నారో, ఎంతమంది మీ వైపు చూస్తున్నారో, ఎంతమంది మోకాళ్ళు వేసి అడుగుతున్నారో ప్రభా, వారందరి పట్ల కూడా మీ ఉద్దేశం ఏదైతే ఉందో, మీ ప్రణాళిక ఏదైతే ఉందో అది జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయం చేయండి దేవా. మీ చిత్తమును జరిగించడానికంటే గొప్ప ధన్యత మాకేది లేదు ప్రభు, ఈ లోకంలో ఏం లేదు తండ్రి. కాబట్టి సహాయం చేయండి, కృపనందించమని. మీ చిత్తం చేయడానికి అందరూ ముందుకు రావాలి. అందరూ దేవా యేసయ్య ఆలోచించి మీ వద్దకు వచ్చి తండ్రి మీరు ఏ చిత్తం కలిగి ఉన్నారో తెలుసుకొని అందులో ప్రయాణం చేసేలా సహాయం చేయమని, కృపనందించమని ప్రభా. ఈ వాక్యం ఎంతమంది చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.